రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఖమ్మంకి సంబంధించినటువంటి ఇది. గౌరవాధ్యక్షులు మేళచిరి వెంకటేశ్వరరావు, అధ్యక్షులు చిన్ని కృష్ణారావు, ఉపాధ్యక్షులు సోమా నరసింహారావు, జీవీ నరేష్ అలియస్, ప్రధాన కార్యదర్శి మంత్రి శ్రీశైలం, సహాయ కార్యదర్శి మన్యం కృష్ణయ్య, కోశాధికారి తల్లాడ రమేష్, సెంట్రల్ ఈసీ సభ్యులు కొత్తమాసు హేమ సుందర్రావు, కైలాస్ వేణుగోపాలరావు, పాయల నాగేశ్వరరావు, నేరెళ్ల శేషగిరిరావు, వీడాల శ్రీనివాసరావు. నామినేటెడ్ ఈసీ సభ్యులు కమర్తప్పు మురళి, వేములపల్లి సీతారాముగా సీతారాములు రా వేములపల్లి సీతారాంబాబు, జనరల్ కార్యవర్గ సభ్యులు ఏలేటి దామోదర్ రెడ్డి, కురువెళ్ల ప్రవీణ్ కుమార్, గడ్డం శ్రీనివాసరావు, గుర్రం నరసింహారావు, గుంటుపల్లి దివాకర్ గుప్తా, గోడవర్తి నాగేశ్వరరావు, చొక్కవరపు నవీన్ కుమార్, చోడపు వెంకటేశ్వర్లు, జంగిలి రమణ, నలజాల రామారావు, పాలవరపు కోటేశ్వరరావు, పాలవరపు వెంకట శ్రీనివాసరావు, పుల్లంకొండ సురేష్, కొలిశెట్టి అచ్యుతమూర్తి, బండి సతీష్, బొమ్మ మధుకర్ బొమ్మ మధుకుమార్, బైరిశెట్టి శ్రీనివాసరావు, మల్లెల అప్పారావు, ఇట్టపల్లి వేణుగోపాల్ కొంకిమల్ల, మేడబోయిన లింగయ్య, రంగా భాస్కర్రావు, రాంపూడి నాగేశ్వరరావు, వజ్రపు చక్రపాణి, షేక్ తాజుద్దీన్, సాదే శంకర్, సారిక పాపారావు, సిరికొండ వెంకటేశ్వరరావు వెంకటేశ్వర్లు, సోమ సోమారపు సుధీర్ కుమార్, సోమశెట్టి లక్ష్మీనారాయణ. ఇది దీనికి సంబంధించినటువంటి మొత్తం పిక్చరు. సో ఇది ఛాంబర్ ఆఫ్ కామర్స్ అంటారు, దీన్ని వర్తక సంఘం అని అంటారు. ఖమ్మం నగరంలో, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం దీనికి సంబంధించింది ఇది. అయితే దీన్ని వర్తక సంఘం ఖమ్మం పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో స్థాపితమైంది. సంఘం భవన శంకుస్థాపన పదిహేను రెండు రెండు పంతొమ్మిది వందల యాభై మూడు హైదరాబాద్ రాష్ట్ర అటవీ శాఖ మాత్యులు గౌరవనీయులు కొండ వెంకటరెడ్డి గారిచే ప్రారంభం చే ప్రారంభించబడింది అనేది ఇక్కడ మనకున్న సమాచారంలో అర్థమవుతా ఉన్నది.